ఫ్రెండ్స్, మా ఆయన చూడండి ముంజలు బాగా తెచ్చిండు. బావ, గెల చూపి ఒకసారి. మమ్మీ, ఇటు చూపి ఒకసారి. వావ్, సూపర్ కొట్టారు బావ. హ్యాపీనా నీకు ఇప్పుడు ముంజలు అంటే? Thank you బావా.
సంతు అటే మళ్ళీ రాను.
మా ఆయన చూడండి ముంజ కొట్టమంటే ఎట్ట కొట్టిండో.
అత్త వాళ్ళ ఇంటికాడున్నా.
ఇలా మనం ముంజల్ని చేయితో తీసుకొని తింటే ఆనందమే వేరండి.
రా అంటే వాళ్ళకు రెండు సీసాలు
తీయగా ఉన్నాయి మమ్మీ, చాలా బాగుంది.
నాకు అక్కడ తినొచ్చు.
అవునా? చాలా టేస్టీగానే ఉన్నాయి.
ఇంటికి వస్తావా మరి?
వావ్. లేత ముంజలు చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఈ కోడూరు వచ్చినందుకు, ఈ ముంజలు తిన్నందుకు చాలా హ్యాపీ అనిపించింది. నేను మా మేనత్తల ఇంటికి వచ్చాను.
కానీ ఎండ.
ఒక్కటే మేనత్త. ఎండ అయితే బాగా కొడుతుందట మా మిలికి చెప్తుంది. కళ్ళు కూడా తీసుకుంటున్నారు చూడండి ఒకసారి. ఆడు చూపి. అత్తయ్య, హాయ్ చెప్పు.
ఏమిటి చెప్ప హాయ్.
కూలర్ కొనియాలమ్మ పెద్దమ్మకి, చల్లగా పడుకోవచ్చు నీ.
నిన్ను తలుచుకుంటా వచ్చిన.
కాలుతుంది, ఏం కాదు, తాగాను ఇప్పుడు. ఏం కాదు, కాయలే, ఏం కాదు.
తీయగానే ఉంది.
ఇప్పుడే తాగాలి, చల్లారితే మళ్ళీ పులుపు ఎక్కుద్ది.
వింటున్నావా? తాగురా.
తాగుతులే కానీ ఆయన.
తాగించారా డాడీ?
ఆయన తాగి చూసి ఆ రేఖ కట్టిన ఒక్కటే రేఖ తాగిండు.